నమస్కారం మిత్రులారా, అందరు good morning. Welcome to Suranna TV. జాతీయ తెలుగు దినపత్రిక మీడియా టుడేలో వచ్చిన వార్తలేంటి, వాస్తవాలేంటి మనం ఈరోజు చర్చిద్దాం. ఎవడ్రా ఆ షాడోలు, ఇంతకీ ఈ వార్త ఏంటి అనేది నేను చెప్పబోయే ముందు ఒక విషయాన్ని మీకు చెప్తాను ఫ్రెండ్స్. 2 రోజుల క్రితం గౌరవ అధ్యక్షులు All India Working Journalist Association జాతీయ అధ్యక్షులు కేకేఆర్ గారు కావచ్చు, ఆనం చిన్ని వెంకటేశ్వర్లు కావచ్చు, ఇద్దరు సూరన్న టీవీలో వచ్చేసి వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టు చెప్పారు ఫ్రెండ్స్. బూమ్స్ లేపాయి వాస్తవానికి. తెలంగాణ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ దందా ఎట్లా ఉంది, వాసవి ఆనంద నిలయం పేరుతో ప్రభుత్వ ఆదాయానికి ఎట్లా గండిపడుతుంది, ఎన్ని కోట్ల స్కామ్ చేస్తాను, జల కాలుష్యం ఎలా అవుతుంది, ప్రభుత్వ భూమిని ఎట్లా మాయం చేశారు అని చెప్పేసి కళ్ళకు కట్టినట్టు నిలువు తడ్డంలా వివరించారు కోటేశ్వరరావు గారు. మిత్రులారా బాగా గమనించండి. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కు ఆనుకునే వాసవి ఆనంద నిలయం అని పేరుతో భారీ ఎత్తున మోసం జరుగుతుంది, భారీ ఎత్తున మోసం జరుగుతుంది. అయితే ఎవరు ప్లాట్లు కొనవద్దు, అవసరమైతే జంతర్ మంతర్ వెళ్తాం, ఢిల్లీలో వెళ్ళి నిరాహార దీక్ష చేస్తాం, ప్రజల ప్రాణాలని కాపాడుతాం, ప్రజలకు అండగా ఉంటాం, జర్నలిస్ట్ సంఘాల మద్దతులు కోరుకుంటున్నాం, మేము పోరాటం చేస్తాం, వాసవి ఆనంద నిలయంలో జరుగుతున్నది వెంటనే ఆపేయాలి అని చెప్తూ హైడ్రాకు సపోర్ట్ చేస్తున్నారు. నిజమే, వాస్తవమే. వాసవి ఆనంద నిలయం విషయంలో గతంలో రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రు, మరి ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు ఇద్దరు. అన్న సారీ అన్న అని అంటున్నా, నాకు నిజంగా చెప్పాలంటే గురువులు ఇద్దరు కూడా, గురువులకు నిజంగా నేను నమస్కారం తెలియజేస్తున్నా. మంచి పోరాటం, చాలా గట్టి పోరాటం. నడిబొడ్డున జరిగే స్కామ్ని ప్రజల మధ్యలో వివరించడం అనేది not a joke. చాలా మంచి పోరాటం చేస్తున్నాడు. కేకేఆర్ గారికి, ఆనంద్ చిన్ని గారికి నిజంగా చేతులెత్తి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలాగే పోరాటం చేస్తూ ప్రజల జీవితాలతో ఎవరైతే ఆడుకుంటున్నారో, ప్రజల జీవితాలతో ఎవరైతే చెలామణి చేస్తున్నారో, ఎవరైతే దోపిడీ సొమ్మును దోచుకుంటూ కోట్ల కోట్లు మింగేసి మొత్తం విదేశాల్లో చక్కర్లు కొడుతున్నారో వాళ్ళ అంతు పట్టడానికే పుట్టిన నాయకులకు నిజంగా నేను సెల్యూట్ చేస్తున్నా. వాస్తవం చదువుదాము సార్. ఎవడ్రా ఆ షాడోలు? ఇది Vasavi group of legacy trust since 1994 అని ఈ వార్తలు వచ్చాయి. దాదాపు ఎన్నో వార్తలు వచ్చాయి ఫ్రెండ్స్. ఇవన్నీ వార్తలే. ఇవన్నీ ఇక్కడ పేపర్లో, ఈ పత్రికలు కూడా పేపర్లు జోడించారు చూడండి. వాసవి ఆనంద నిలయంపై నీల నీడలు, కస్టమర్లు బహుపరక్, సిరీస్ దోపిడీ, సీఎం స్పందిస్తారా, సిరీస్ భూములపై ఉత్కంఠ, సిరీస్ నిజ నిజాలు నిగ్గు తేల్చాలి, భూములు సిరీస్ భూములు నిజ నిజాలు నిగ్గు తేల్చాలి, వాస్తవం ఎంత, 500 కోట్ల ప్రభుత్వ భూమి హాంపట్, వాసవి ఆనంద నిలయంపై నీలి నీడలు, ప్రభుత్వ భూమి కబ్జా చేశారని కలెక్టర్కు ఫిర్యాదు, సిరీస్ నిజానిజాలు నిగ్గు తేల్చాలి. చూడండి, అమ్మోయ్ అమ్మోయ్ వాసవిలో ఐఏఎస్ వాటదారుల, గమనించండి, ఇక్కడ ఏది నిజం, రియల్ మోసాలు కొనసాగింపని ఇక్కడ వార్త వచ్చింది. హైదరాబాద్ మహానగరం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఇందులో భాగంగా హైదరాబాద్ ఈస్ట్ ప్రాంతంగా ఎల్బీ నగర్ కూడా అదే రీతిలో పోటీ పడుతూ దూసుకుపోతుంది. దీంతో వాసవి గ్రూప్ కంపెనీ కన్ను ఎల్బీ నగర్ సిరీస్ భూములపై పడింది. వీటిని ఎలాగైనా దక్కించుకోవాలని పావులు కదిపింది. అయితే 2006 నుంచి ఈ భూములను దక్కించుకునేందుకు సిరీస్ కంపెనీతో పాటు ఇతర కంపెనీలు రకరకాల ప్రయత్నాలు చేశాయి. చివరికి 2021లో గత ప్రభుత్వ పెద్దల అండదండలతో శ్రీ వైష్ణవ్ కంపెనీకి అడ్డదారులు అక్రమంగా ప్రొసీడింగ్స్ దక్కాయి. శ్రీ వైష్ణవ్ ప్రాజెక్టు పేరుతో తప్పుడు డాక్యుమెంట్తో 3 రిజిస్ట్రేషన్ జరిగినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇదో మతలబు. శ్రీ వైష్ణవ్ ప్రాజెక్ట్ నుంచి ఒప్పందం కుదుర్చుకున్న వాసవి గ్రూప్కి ఈ భూములు బదిలయ్యాయి. అయితే ప్రభుత్వం కంపెనీ ఆనంద నిలయం పేరుతో సౌత్ ఇండియాలో అత్యంత ప్రతిష్టాత్మకమైన హైరేజ్ బిల్డింగ్ల నిర్మాణం చేపడుతున్నట్టు ఇప్పటికే పలువురు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేశారు. తప్పుడు ఎన్ఓసీల ద్వారా రిజిస్ట్రేషన్లు అవకతవకలు పాల్పడారని స్టాంప్స్ ఐజీకి సైతం ఫిర్యాదు అందజేశారు. ప్రభుత్వ భూముల కబ్జాపై ఇప్పటికే లోకాయుక్తులను కేసు కొనసాగుతుంది. దీంతో వాసవి ఆనంద నిలయంపై నీల నీడలు కమ్ముకున్నాయని చెప్పవచ్చు. నోరు బెదిపని స్థానిక ప్రజాప్రతినిధులు వేల కోట్ల విలువైన సిరీస్ భూముల నిజ నిజాలు నిగ్గు తేల్చాలని ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఎల్బీ నగర్లో అత్యంత విలువైన ప్రభుత్వ భూములను ఆక్రమించి నకిలీ స్టాంపులు సృష్టించి తప్పుడు పత్రాలతో రిజిస్ట్రేషన్ చేయించుకున్న కంపెనీలపై విచారణ చేపట్టాలని పలువురు కోరుతున్నారు. గత ప్రభుత్వ పెద్దల అండదండలతో ఎల్బీ నగర్ నడిబొడ్డున ఉన్న వేల కోట్ల రూపాయల విలువైన సర్కారు భూములను 2021లో దారదత్తం చేసిన అధికారులపై ప్రస్తుత ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. సిబిఐ విచారణకు అప్పటి రంగారెడ్డి జిల్లా కలెక్టర్తో పాటు జిహెచ్ఎంసీ, హెచ్ఎండి అధికారుల పాత్రపై కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకొని సిబిఐ విచారణకు ఆదేశించాలని ప్రజా సంఘాల నేతలు కోరుతున్నారు. సిరీస్ ఫార్మా కంపెనీ కేటాయించిన సర్కారు భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించాలని, ప్రజా అవసరాల కోసం ఉపయోగించాలని డిమాండ్లు రోజు రోజు పెరుగుతున్నాయి. కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఎమ్మెల్యే కానీ ఈ భూములపై స్పందించకపోవడం పట్ల ప్రజలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అనుమానాలు అంటే అమ్ముడు వేరని అర్థం అంతే కదా. అనుమానాలు అంటే అమ్ముడు వేరని అర్థం. ఎవరు అమ్ముడు పోయారు? ఎవరైతే గొంతు మెదపట్లేదో వాళ్ళు అమ్ముడు పోయినట్టే బరాబర్. నిజంగా ఈ విషయం పైన స్పందించిన జర్నలిస్ట్ సంఘాల ముఖ్య నేతలైనటువంటి ఆనం చిన్ని గారికి, కోటేశ్వరరావు గారికి మరొకసారి నేను సెల్యూట్ చేస్తున్నాను. ఇలాగే స్పందించాలని నేను మనసారా కోరుకుంటాను. బాగా గమనించండి మిత్రులారా, వాసవి ఆనంద నిలయం ఒక ఎత్తు అయితే ఇది ప్రెస్టీజ్. మొన్న స్టింగ్ ఆపరేషన్ అని మేము వెళ్ళడం జరిగింది. అక్కడ అసలు ఏం జరుగుతుంది, ఇది ఏంటంటే ప్రెస్టీజ్ గమనించండి, ఇది ప్రెస్టీజ్ వైష్ణవ్ ఏదైతే వాసవి గ్రూప్ ఉందో పార్ట్నర్గా వైష్ణవి, దానికి సంబంధించి ఇది ఇంకోటి గగన్ పహాడ్లో ఉంటుంది. ఇది మాస్టర్ ప్లాన్ దాన్ని Prestige group add prestige to your life అట. ఇది చూడండి, ఇది మొత్తం అదే.
మిత్రులారా బాగా గమనించండి, పక్కనే చెరువు ఆనుకుని ఉంటుంది. ఇది బఫర్ జోన్ ఎఫ్టీఎల్ అని తెలుసు, పక్కనే చెరువు ఆనుకుని ఉంటుంది. కానీ ఇక్కడ 41 ఫ్లోర్లతో 13 టవర్లతో కూడింది. 41 ఫ్లోర్లతో నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ ఒక విల్లా, అర్థం సపరేట్ విల్లా ఉంటే 10 నుంచి 15 కోట్లు అవుతుంది. డబల్ బెడ్రూమ్ అంటే 2 నుంచి 3 కోట్లు అవుతుంది. త్రిబుల్ బెడ్రూమ్ 5 కోట్లు. ఇట్లా చెప్పుకుంటే వేల కోట్ల కోట్లు ఉంది. ఇది కూడా ప్రక్క దీంట్లో కూడా ప్రభుత్వ భూమి ఉందనే సందేహం వ్యక్తమవుతుంది. అంత మాత్రమే కాకుండా ఇది బఫర్ జోన్, అర్థమైందా? మొత్తం చెరువు కట్టకు దగ్గరలో ఉంది. చెరువు కట్టకు 400 మీటర్లు దూరం ఉండాలి. మరి నిజంగా 400 మీటర్కి దూరం ఉందా? ఇది బాగా గమనించండి. ఇంకో ఇదే దీనికి సంబంధించిన బుక్ ఇవ్వడం జరిగింది వాళ్ళు. అసలు ప్రెస్టీజ్ గ్రూప్ అంటే ఏంటి, చాలా బాగుంది, కొనుక్కోండి, చాలా డెవలప్ అవుతారు అని చెప్తాను. సామాన్య ప్రజల నోట్లను మట్టి పోస్తున్నారు వీళ్ళు. ఈ వైష్ణవి గ్రూపు కావచ్చు, ప్రెస్టీజ్ సిటీ కావచ్చు, ఈ వాసవి ఆనంద నిలయం పైన అతి త్వరలో భారీ ఎత్తున జర్నలిస్ట్ సంఘాలు పోరాటం చేయాలని నేను మనసారా కోరుకుంటాను. మిత్రులారా బాగా గమనించండి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దోపిడీ ఉండదు, అవినీతి ఉండదు, అన్యాయం ఉండదని చెప్పారు. అయినా కూడా కొందరు దోపిడీకే అలవాటు పడ్డారు, దొంగలుగా మారిపోయారు, అవినీతికి అలవాటు పడ్డారు. మొత్తం రాష్ట్రాన్ని కబంధ హస్తాల్లో, కుటుంబ కబంధ హస్తాల్లో మొత్తం నలిగేలా చేశారు. రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో కరెక్ట్గా చెప్పారు, వాసవి ఆనంద నిలయంపై నీరు నీళ్ళలు కమ్ముకున్నాయి, ఆ యొక్క నీళ్ళు నీళ్ళ భాగోతాన్ని విప్పుతాం, చర్యలు తీసుకుంటామని చెప్పారు. లోకాయుక్తలో కేసు కొనసాగుతుంది. అయినా కూడా చర్యలు ఎందుకు తీసుకోవట్లే? చర్యలు ఎందుకు తీసుకోవట్లే? నిర్మాణాలు ఎట్లా జరుగుతున్నాయి? ఎందుకు మౌనంగా ఉన్నారు? హెచ్ఎండి అధికారులు కావచ్చు, మున్సిపల్ అధికారులు కావచ్చు, వీళ్ళు ఏం చేస్తారు? వేరే జిహెచ్ఎంసీ, వేరే హెచ్ఎండిఏ ఏం చేస్తారు వీరు? భారీ ఎత్తున నిర్మాణాలు శారవేగంగా కొనసాగుతాయి, ఏం చేస్తారని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. సిరీస్ కంపెనీ అంటే బాగా మంచి మెడికల్ కంపెనీ అది. దాదాపు అందులో నుండి వెలువడే వ్యర్థాలన్నింటి కొన్ని కొన్ని వేల కిలోమీటర్లు భూమిలో తవ్వేసి, అర్థమైంది, దాని లోపల పెట్టారు. ఇప్పుడు అక్కడే కన్స్ట్రక్షన్ మొదలైంది. కొన్ని ఫ్లోర్లు 36 ఫ్లోర్లు లేపుతున్నారు అక్కడ, 10 టవర్లు అనుకుంటా ఇలా లేపుతున్నారు. వాటర్ పొల్యూషన్ జల కాలుష్యమే కదా. ఆ జల కాలుష్యం వల్ల ఎంతమందికి ఇబ్బంది అవుతుంది చెప్పండి. కొందరు అంటున్నారు, నిన్నటి రోజున కేకేఆర్ గారు కావచ్చు, మన సార్ ఆనంద్ చింది కావచ్చు, మాట్లాడిన వీళ్ళు కొందరు కౌంటర్ ఇస్తాను. నేను చెప్తున్నా, సూర్య చెప్తున్నా, మీరు రేవంత్ రెడ్డి కావచ్చు, ప్రభుత్వానికి వాళ్ళకంటే మీరు గొప్ప వాళ్ళ, వాళ్ళ తొత్తులుగా వ్యవహరిస్తారు లేకుంటే. బాగా గమనించండి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ దీనికి సమాధానం చెప్పాలి. నడిబొడ్డున అవినీతి జరుగుతుంది, ఎందుకు నోరు మూయపడి సమాధానం చెప్పాలి. అక్కడ శారవేగంగా నిర్మాణం కొనసాగినా అది ప్రభుత్వ భూమి అని తెలిసినా కూడా ఎందుకు నోరు మెదపట్లే? సర్వే నెంబర్లు ఎట్లా చేంజ్ చేస్తారు? తప్పుడు సర్వే నెంబర్లు ఎట్లా సృష్టిస్తారు? ఈ ఎవడ్రా ఆ షాడో? అందుకే ఈ మీడియాలో వచ్చింది. ఎవడ్రా ఆ షాడోలు? దాని వెనుక నడిపించింది ఎవరు అసలు?
తప్పుడు డాక్యుమెంట్ ఎట్లా సృష్టించారు? అప్పటి ఎంఆర్ఓ ఏం చేసిండు, అప్పుడు ఆర్డీఓ, అప్పుడు కలెక్టర్ ఏం చేసిండు? ఐఏఎస్లు కూడా దీన్ని ఏమై ఉన్నారు. ఎట్లా ఏం చేద్దాం మరి? ఇలాగా వదిలేస్తే ఎల్బీ నగర్ చుట్టుపక్కల దిల్సుఖ్ నగర్, సరూర్ నగర్, కర్మన్ ఘాట్, చంపాపేట్, మీర్పేట్ ఇవన్నీ పొల్యూట్ అయిపోతాయి. వాటర్ మొత్తం పొల్యూట్ అయిపోతాయి. ప్రజలు చనిపోయే స్థితికి అనారోగ్యంతో గురైతే చనిపోతారు కూడా. కాబట్టి ఈ వాసవి ఆనంద నిలయాన్ని వెంటనే ఏమంటున్నా, వెంటనే అక్కడ హైడ్రా వెళ్ళాలి. ఏదైతే హైదరాబాద్లో ఉన్న అవినీతి పరుల గుండెలు రైళ్ళను పరిగెడుతుందో అదే హైడ్రా వెళ్ళేసి అక్కడ ఎల్బీ నగర్ నడి బొడ్డున వాసవి ఆనంద నిలయం ముందు నిలబడాలి. ఆ యొక్క వాసవి ఆనంద నిలయంపై చర్యలు తీసుకోవాలి, వెత్తం కూలగొట్టాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది పబ్లిక్ ఇష్యూ, అర్థం జల కాలుష్యం, వాయు కాలుష్యం ఇది జరగాలి. ఇది ఆగాలంటే ఆ వాసవి ఆనంద నిలయంలో ఎవ్వరు కూడా ప్లాట్లు కొనకండి మిత్రులారా. ఇప్పటికే ప్లాట్లు ఉన్నవారు, ప్లాట్లు ఎవరైతే ఉన్నారో ఇళ్ల కోసం మీరు డబ్బులు కోట్లాది కోట్లు వెచ్చించి ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి, అక్కడ మీరు తాగేది విషమా జలమా? మీరు విషంతో పోరాడుతున్నారా లేకుంటే మనుషులతో పోరాటం చేస్తున్నారా? పర్యావరణంలో ఉన్నారా లేకుంటే విషంలో మీరు బతుకుతున్నారా? బాగా బాగా ఆలోచించండి. పోరాటం మేము కాదు చేయాల్సింది, మీరు ఎవరైతే ప్లాట్లు ఉన్నారో మీరందరూ పోరాటం చేయండి. డిస్క్రిప్షన్లో నంబర్ పెడుతున్నా. నిజంగా వాసవి ఆనందం జరిగేది స్కామ్ అని మాకు తెలుసు. నిజంగా మేము ప్లాట్లు ఉన్నాం కానీ ఇప్పుడు మేము బాధపడుతున్నామని ఎవరన్నా ముందుకు వచ్చి చెప్తే, మాతో మాట్లాడితే తప్పకుండా మేము న్యాయం చేస్తాం. వాసవి ఆనంద నిలయం వెంటనే ఆపాలి. దీంట్లో పెద్ద పెద్ద బడా నేతలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ వాటర్లు ఉన్నట్టు తెలిసింది. అయినా కూడా చెప్తున్నా ఖబర్దార్, వెంటనే ఆపాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకో విషయం బాగా గమనించిన మిత్రులారా, వాసవికి సంబంధించింది మొన్న వివరించడం జరిగింది. ఒకసారి నేను చూపిస్తుంది వాసవి, ఓకేనా? ఇది ప్రభుత్వ భూమి విలువ 300 కోట్లు పై మాట. ఈ ప్రభుత్వ భూమి విలువ 300 కోట్లు పై మాట. సిరీస్ భూములకు వేశారు, సిరీస్ భూములకు వేశారు. అంటే ఈ వార్త చూడండి మిత్రులారా, ఎంత ఘోరాతి ఘోరం అంటే మొత్తం సిరీస్ భూములకు ఎసరు పెట్టింది వీళ్ళు. ఇదిగోండి, ఇది మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్. ఇదిగోండి, వాళ్ళ సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం ఉన్నాయి ఇక్కడ, మొత్తం ఉన్నాయి. ఈ వాసవి ప్రభుత్వ ల్యాండ్, దాంట్లో ప్రభుత్వ భూమి కలిసి ఉంది, 50% ప్రభుత్వ భూమి ఉంది. సర్వే నెంబర్లు చేంజ్ చేశారు, దొంగ డాక్యుమెంట్లు సృష్టించారు, వేల కోట్లు దోచుకుంటున్నారు, బడా వ్యాపారవేత్తలు దీంట్లో ఇన్వాల్వ్ అన్నీ తెలుసు. కానీ దీని మీద ప్రభుత్వ అధికారులు సైతం, పార్టీలు సైతం నోరు మీద పట్టలేదు స్థానికంగా. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న కోటేశ్వరరావు గారికి, ఆనం చిన్ని గారికి నిజంగా చెప్తున్నా, అసలు సెల్యూట్ చేయాల్సిందే.
చాలా గొప్ప పోరాటం ఇది. ఇది ఢిల్లీ లెవెల్లో దేశవ్యాప్తంగా దీనిపైన చర్చ జరగాలి. ఇది ప్రజలకు సంబంధించిన ప్రెస్టీజ్ మ్యాటర్, ప్రజలకు సంబంధించిన మ్యాటర్. ఇది వ్యాపారవేత్తలకు సంబంధించిన అనట్లే, ప్రజలకు సంబంధించి. ప్రజలు చనిపోతారండి, ప్రజలు అనారోగ్యంతో చచ్చిపోతారు. అదొకటైతే, ఇంకోటి ప్రభుత్వ భూమి, అది సర్వే నెంబర్లు చేంజ్ చేయడం, వ్యర్థాలను లోపల పంపడం, ఇదంతా చూస్తే ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి. మన సినిమాలో చూస్తుంటాం, హీరో వెళ్ళి డుచుం డుచుం వెళ్ళి ఫైట్ చేస్తారు. మరి ఇప్పుడు ఎవరితో ఫైట్ చేయాలి మనం? వాసవి ఆనంద నిలయాన్ని వెంటనే కూల్చాలి. ఈ విషయంలో మరొకసారి కూడా మేము డిబేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ విషయంలో ఎపిసోడ్స్ వైజ్ అసలు వాసవి భూమి కథ అయింది, కార్ఖానా అయింది, అసలు ఎంత కోట్ల స్కాము, ఎక్కడి నుంచి మొదలైంది, మొత్తం ఎపిసోడ్ వైజ్ చెప్తాం మేము. ఖబర్దార్ చెప్తున్న ఒక్కొక్కరికి. మీడియా టుడేలో ప్రచురించిన జర్నలిస్టులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వాసవి ఆనంద నిలయం జరుగుతున్న స్కామ్ని మనం బయట పెట్టినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ఈ వాసవి పోరాటం చేస్తున్న కేకేఆర్ గారికి, ఆనంద్ చిన్ని గారికి నిజంగా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూస్తూనే ఉండండి Suranna TV. అందరికీ నమస్కారం. Thank you.